నమస్కారం. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితం. వైద్య శిబిరాన్ని గ్రామాలలో ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్. శుక్రవారం ఉచిత వైద్య శిబిరం జేఎస్ఆర్ ఫౌండేషన్ ను ఆధ్వర్యంలో ప్రారంభించిన జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్. ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలు మరియు వృద్ధులను ఇటువంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో వర్షాకాలం ఉండడం వల్ల సీజన్ రోగాలు వచ్చే ప్రమాదం ఉందని, కానీ జాగ్రత్తగా చూసుకోవాలని వృద్ధులకు సూచనలు ఇచ్చారు. ప్రజలు వైద్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దని ఆయన సూచించారు. జేఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన జేఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు జముల సతీష్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పూర్తి సహాయ సహకారాలను అందిస్తూ ప్రతి ఒక్కరికి మంచి వైద్యం అందే విధంగా కృషి చేద్దామని nagarkurnool జిల్లా ఎస్పీ అన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన JSR foundation vice president Buchanna, Vivekananda welfare association అధ్యక్షులు జి రామకృష్ణ, యశోద హాస్పిటల్ వైద్య బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు 500 మంది వైద్య పరీక్ష చేయించుకున్నట్టు జేఎస్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎల్ఎన్ జమ్మల సతీష్ తెలిపారు.
రెగ్యులర్గా ఏర్పాటు చేయట్లేదు. దానికోసం ఇది ఒక మంచిగా ఇనిషియేటివ్. నా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అందరికీ వెల్ఫేర్ ఫౌండేషన్కి శుభాకాంక్షలు ఇస్తున్నాము. అది మంచిగా పని చేస్తున్నారు. ఇది పని మన పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి వేరే వేరే ప్లేసెస్లో కూడా ముందు ఏర్పాటు చేస్తున్నాము, చేస్తారు. సో అది మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. అండ్ పబ్లిక్ కూడా రిక్వెస్ట్, ఈరోజు ఈ గగల్పల్లి గ్రామంలో ఇది మెడికల్ క్యాంప్ ఉంది. మ్యాక్సిమం పబ్లిక్ ఇక్కడ రావాలి అండ్ ఈ హెల్త్ క్యాంప్ బెనిఫిట్ తీసుకోవాలి. Thank you.